హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ వ్లాగ్ అయితే నేను అమావాస్య ముందు రోజు అయితే హౌస్ క్లీనింగ్స్ అవి చేసుకున్నాను అనమాట. సో ఆ రోజు వీడియో అయితే మీకు షేర్ చేయబోతున్నాను. సో ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు, అలాగే ఇట్లా అమావాస్య తలగి వేయాలనుకున్నప్పుడు, సో ఇలాంటప్పుడంతా కూడా నేను ఇట్లా ముందు రోజు హౌస్ క్లీనింగ్ అవి చేసుకోవడం వల్ల నాకు మరుసటి రోజుకి కొంచెం ఎర్లీగా పూజ అవి కంప్లీట్ చేసుకోవడానికి వీలుంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఇట్లా ముందు రోజు ప్రతి పని కూడా కంప్లీట్గా చేసేసుకుంటాను, ఇంక్లూడింగ్ కిచెన్లో స్టవ్ క్లీనింగ్తో సహా చేసేసుకుంటాను అనమాట. సో అలాగే ఇంక నేను ఫస్ట్ అయితే ఇంకా కిచెన్లోనే స్టార్ట్ చేస్తానన్నమాట ప్రతిసారి కూడా. ఇంకా ఈరోజు మంగళవారం కాబట్టి నేను పూజ గదంతా కూడా నిన్ననే క్లీన్ చేసి పెట్టేశాను, అంటే సోమవారం రోజు క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా పూజ గది అయిపోయింది కాబట్టి ఇంకా కిచెన్ నుండి క్లీనింగ్ అవి కూడా స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఈరోజు
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. So మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
సో నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యలను అయితే చెప్పుకోండి, మీకు ఖచ్చితంగా పరిష్కార మార్గం అయితే చూపిస్తారండి. సో నిన్న నేను చెప్పాను కదా, నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీకి ఒక ప్రాబ్లం అయితే సాల్వ్ అయిందని చెప్పేసి. సో వాళ్ళకి ఏంటంటే చాలా వరకు మనీ ప్రాబ్లమ్స్, అలాగే ఇంట్లో ఏదో ఒక సమస్య అని చెప్పి తరచూ గొడవ పడుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. సో అట్లా ఈ గురూజీ గారి నంబర్ అయితే నన్ను అడిగారు, నేను ఇక్కడ మీకు యూట్యూబ్లో ఇస్తున్నాను కదా. సో తను కూడా అడిగింది. ఇంకా తనకి ఇవ్వగానే వెంటనే ఇంకా గురూజీ గారికి అయితే కాల్ చేసిందనమాట. కాల్ చేసి చెప్పగానే ఇంకా దానికి తగ్గ పరిష్కారం అయితే గురూజీ గారు చెప్పడం జరిగింది. అండ్ దాని తర్వాత ఆ అమ్మాయి నిజంగానే అలా చేయడం వల్ల వాళ్ళ ఇంట్లో సమస్యలు ఆల్మోస్ట్ అన్నీ కూడా క్లియర్ అయిపోయి ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. సో అందుకని చెప్పి మీ అందరితో కూడా నేను ప్రతిరోజు షేర్ చేస్తున్నానండి. నమ్మకంతో మీ సమస్యలు ఏమైనా ఉంటే గురూజీకి కాల్ చేసి మీ సమస్యల్ని చెప్పుకోండి, పరిష్కార మార్గం అయితే ఖచ్చితంగా చూపిస్తారు, ఓకేనా. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ నేను స్టవ్ అంతా క్లీన్ చేసేసాను కదా. ఇంకా తర్వాత కొంచెం గిన్నెలు అవి ఉన్నాయన్నమాట షింకులు, అవన్నీ కూడా కడిగేసి షింక్ కడిగేసామనుకోండి. ఆ తర్వాత ఇల్లు అంతా ఒకసారి చెత్త చేసుకొని ఇంకా తుడుచుకుంటూ వెళ్ళిపోదామని చెప్పేసి ఇంక ఇక్కడ మొత్తం కూడా కడిగేస్తూ ఉన్నాను. ఇంకా దాంతోపాటు మనం సోఫా అయితే తీసుకున్నాం కదా కొత్తది. సో చాలామంది అయితే బాగుందండి, సూపర్గా ఉందని చెప్పి పెడుతున్నారు. Thank you so much అండి. కొంతమంది వుడ్లో తీసుకుంటే బెటర్ అని చెప్పి అన్నారు. నేను కూడా ఆలోచించాను, కాకపోతే ఇవచ్చేంత లుక్ వుడ్ రావనిపించింది. సో అందుకని చెప్పేసి నేను ఇంకా ఇదే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట, తక్కువ ప్రైస్లో వస్తుంది కదా అని చెప్పేసి. సో ఓకే, ఏదైనా మనకి లైఫ్ లాంగ్ రాదు, సో ఎన్ని సంవత్సరాలు లైఫ్ వస్తుందో అన్ని సంవత్సరాలు యూజ్ చేసుకొని ఇంకా ఆ తర్వాత మళ్ళీ కొత్తవి కొనుక్కోవడము అంతే కదండి. సో ప్రతిదీ కూడా అంటే ఏది శాశ్వతం కాదు. సో అలాగే ఇంకా మాకు నచ్చింది తీసేసుకున్నాం అనమాట. తక్కువలో వస్తుంది కదా, యాభై వేలు ఎక్కడ, ముప్పై మూడు వేలు ఎక్కడ అని చెప్పి. సో అదనమాట. ఇంక ఇక్కడ ఈ కిచెన్లో ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి ఆ తర్వాత అయితే ఇల్లు తుడుచుకోవాలి.
హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. సో టైం అయితే కరెక్ట్గా ఫోర్ థర్టీ అవుతుంది ఈవినింగ్. ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చే టైం అనమాట. ఇప్పుడైతే నేను ఇల్లు క్లీనింగ్ పనులు అవి స్టార్ట్ చేసుకున్నాను. చాలాసేపు అయింది, ఒక త్రీకి ఏమో స్టార్ట్ చేశాను ఇంట్లో పనులంతా. సో మెయిన్గా ఈరోజు వాష్రూమ్ క్లీనింగ్ పెట్టుకొని ఉన్నాను అనమాట. సో అవన్నీ మీకు చూపిస్తే బాగుండదని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా నేను వీడియో షూట్ చేయలేదు. సో ఫుల్గా కొంచెం మరకలు ఎక్కువైపోయింది. ఒక టూ త్రీ మంత్స్ అయిపోయింది నేను వాష్రూమ్ని పట్టించుకొని. అంటే నార్మల్గా వాష్ చేస్తూ ఉంటాను కానీ ఎక్కువ డీప్ క్లీనింగ్ అయితే చేయలేదు. సో అదైతే ఈరోజు ఫుల్ వాల్స్ అంతా టైల్స్ వేసి ఉంటారు కదా వాష్రూమ్లో, అవంతా మరకలు వచ్చేస్తుంటే ఇంకా యాసిడ్ తర్వాత రెడ్ హార్పిక్ ఇవన్నీ కూడా వేసి నీట్గా క్లీన్ చేసేసాను గోడలతో సహా. ఇంకా వాష్రూమ్ పని అయిపోయింది. తర్వాత స్నానం చేసుకొని అయితే ఇంకా పూజ గది క్లీన్ చేసేసాను. సో పూజ గది వర్క్ అంతా కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇప్పుడే ఇంట్లో కిచెన్లో అయితే ఇంకా స్టవ్ కడిగేసి గిన్నెలన్నీ వాష్ చేసేసాను, చూసారు కదా. ఇంకా తర్వాత చెత్తలు అయితే ఊడ్చేసాను. సో ఇంకా సోఫాలంతా కూడా డస్ట్ అంతా తుడిచేసుకున్నాను అనమాట. ఇంకా ఇల్లు అయితే తుడవాలి, గడ గడపలకు పసుపు కుంకుమ పెట్టుకొని బొట్లు పెట్టేసి ఆ తర్వాత ఇంకా ముగ్గులు వేసుకోవాలి. బయట కల్లాపి చల్లి ముగ్గులు పెట్టుకోవాలి. ఇంకా సరుకులు కొన్ని లేవు, అవైతే ఇంకా మా ఆయనకి వాట్సాప్లో పెట్టేశానంటే ఆయన పిల్లల్ని ట్యూషన్కి తీసుకెళ్తారు కదా, అప్పుడైతే తీసుకొచ్చేస్తారు. సో ఆ పనులు అయితే ఉన్నాయి. ఈరోజు ఫుల్ బిజీ అనమాట నేను.
సో ఇంకా మ్యాట్లు అలాగే కర్టన్స్ తీసుకున్నాను చిత్తూరులో అని చెప్పాను కదా, అవి ఇవే అనమాట. సో ఈ మ్యాట్లు అయితే నాలుగు తీసుకున్నాను, ఒక్కొక్కటి తొంభై తొమ్మిది రూపాయలు. మనం ఏ సైజులో ఏది ఎత్తుకున్నా కూడా తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. సో మంచిగా రీజనబుల్ అనిపించింది. అండ్ కొంచెం ఏంటంటే తడి లాగదు, అదొక మైనస్. కానీ ఇవి మనము డోర్ డెకరేషన్కి యూజ్ చేసుకోవచ్చు అంతే. అంటే ఎంట్రన్స్లో కానీ అట్లా వేసుకోవడానికి. ఇంకా వాష్రూమ్స్ దగ్గర వేసుకోవాలంటే ఇవి అసలు యూజ్ అవ్వదు, ఇంకా వేరే వేసుకోవాల్సిన తడి లాగేటివి అనమాట. కొంచెం ఇది జారుతుంది. సో ఇంకా నైంటీ నైన్ రూపీస్ కదా, లుక్ కూడా బాగున్నాయి, డిజైన్ బాగున్నాయి అని చెప్పి తీసుకున్నా. అండ్ వాటితో పాటు ఇంక ఈ కర్టన్స్ కూడా ఒక ఫోర్ ఏమో తీసుకున్నాను. అంటే లోపల వేయడానికి ఫోర్ తీసుకున్నా, బయట ఎంట్రన్స్లో వేయడానికి చిన్నవి ఉంటాయి కదా విండో కర్టన్స్, అవి రెండు తీసుకున్నాను. సో ఇవన్నమాట సోఫాతో పాటు షాపింగ్ చేసిన ఐటమ్స్ అయితే. అండ్ ఈరోజు అయితే మీకు నేను హౌస్ అంతా కూడా క్లీన్ చేసేసిన తర్వాత ఒక చిన్న home tour లాగా చూపిస్తానులేండి. సో ఇవన్నీ కూడా సర్దాలి. ఇంకా ఇప్పుడే వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చారు, రేపు అమావాస్య తలకి వేయాలని చెప్పాను కదా, దానికోసం అని చెప్పేసి ఇంకా మునక్కాయలు, తర్వాత కొత్తిమీర, కొన్ని వె వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా అవంతా తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఆ తర్వాత అయితే ఇంకా ఇల్లు తుడిచేయాలి. సో కొంచెం ఇంట్లో అంటే కస్టమర్స్ వస్తూ ఉన్నారనమాట, అందుకని లేట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆయనకి వర్క్ ఉంటుంది కదా, సో మన వర్కే కాదు మెయిన్గా ఆయన వర్క్ చేస్తేనే నేను బ్రతకడానికి, ఇంట్లో మేము సంసారం ముందుకెళ్ళడానికి. సో అందుకని చెప్పి ఇంకా క్లయింట్స్ వస్తూ ఉన్నారనమాట. వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం కొంచెమే క్లీనింగ్స్ అవి స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ అయితే కంప్యూటర్ రూమ్ తుడిచేసామంటే మళ్ళీ క్లయింట్స్ ఇంకా ఒక ఇద్దరు ఎవరో కాల్ చేశారనమాట, వర్క్ ఉందని చెప్పి. సో అందుకనే వాళ్ళు వచ్చే లోపల ఫస్ట్ కంప్యూటర్ రూమ్ తుడిచేసుకుందాము, ఆ తర్వాత వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే మనకి అక్కడ వేరే రూముల్లో అంతా క్లీన్ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంక ఇక్కడ కంప్యూటర్ రూమ్లో అయితే నేను మాప్ పెడుతూ ఉన్నా. సో ఇంక ఇక్కడ తుడిచేసి ఆ తర్వాత ఇంకో బెడ్రూము, కిచెన్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. నాకేంటంటే ఇల్లు తుడిచేసిన తర్వాత ఎవ్వరు కూడా తొక్కకూడదనమాట. నాకు పిచ్చ కోపం వచ్చేస్తుంది. నేను ఇల్లు నీట్గా పెట్టానంటే ఇంక ఎక్కడ పెట్టినవి అక్కడే పెట్టేయాలి, ఇల్లు తుడిచిన తర్వాత తొక్కకూడదు, అట్లా కొన్ని కండిషన్స్ అనమాట నావి. ఎందుకో తెలీదు, ఓసిడి అవంతా ఏం లేదు, కానీ కొంచెం నేను ఇల్లు నీట్గా సర్దేసిన తర్వాత మళ్ళీ నీట్గానే ఉండాలన్నమాట నా కళ్ళ ముందర. అది నేను ఎక్కువ ఇష్టపడతాను. ఎందుకంటే అంత కష్టపడి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇల్లు శుభ్రం చేసి క్లీన్ చేసి పెట్టుంటాం కదా, అట్లీస్ట్ పూజ కంప్లీట్ అయ్యేంత వరకైనా ఇల్లు నీట్గా ఉంటే బాగుంటుంది. బట్ పిల్లలు ఉంటారు కదా, సో తొక్కేయడం అట్లా అవుతుంది. బట్ నాకు కొంచెం పెద్ద పిల్లలే కాబట్టి కొంచెం చెప్తే అర్థం చేసుకుంటారు. సో అదనమాట. అండ్ ఇంకైతే మా ఆయన కూడా అరుస్తూనే ఉంటాను నేను, ఇల్లు తుడుస్తున్నాను కదా ఎందుకు అటుపక్కకి ఇటుపక్కకి అట్లా తిరుగుతూ ఉన్నావు, ఒక చోట ఉండొచ్చు కదా అని చెప్పి. సో ఆయన అయితే తలగొట్టుకుంటూ ఉంటారు, నువ్వు ఇల్లు క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తే ఇంట్లోకి ఎవరిని రానివ్వవు అని చెప్పి. బట్ అట్లయితే ఇంకా కంప్యూటర్ రూమ్ క్లీన్ చేసేసి ఇంకా బెడ్రూమ్కి అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ కూడా మాప్ పెట్టి కిచెను, హాలు, ఇంకా బయట అంతా పనులు చాలా ఉన్నాయి ఈరోజు. సో ఇంకా బయట అలకడము ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా మీకు షేర్ చేస్తాను. సో ఇక్కడైతే ఇంకా హౌస్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇల్లు ఎలా ఉందో మీకు చూపిస్తాను, ఓకేనా? చూసేసేయండి. సో ఇంకా హౌస్ క్లీనింగ్ అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మీకు ఒక చిన్న home tour లాగా చూపిద్దాము, సోఫా వేసిన తర్వాత లుక్ ఎలా ఉందో అని చెప్పి అయితే ఇంకా ఎంట్రన్స్ నుండి స్టార్ట్ చేశాను. సో ఇక్కడైతే గడపల దగ్గర పసుపు కుంకుమ పెట్టేసుకుని ఈ విధంగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ముగ్గు అయితే ఇది బాగా నచ్చింది నాకు, అందుకే మీకు చూపిస్తున్నా. ఇంతకుముందు కూడా ఒకరోజు వేసి చూపించాను కదా, సో బాగుంటుంది. ఇట్లా వేసి ట్రై చేయండి, ఇంటి ముందు మంచి కళ వస్తుంది అనమాట ఇలాంటి తామర పువ్వుల డిజైన్లు వేయడం వల్ల. అండ్ ఇంకా ఎంట్రన్స్లో నేను కొత్తగా తీసుకొచ్చిన మ్యాట్ అయితే గ్రీన్ కలర్ వేశాను, బాగుంటుందని చెప్పి. ఇంకైతే హాల్ అనమాట ఇది. సో హాల్లో సోఫా అయితే ఈ విధంగా వేసి పెట్టాము మనము. అంటే ఇంతకు ముందు ఉన్న సోఫా ప్లేస్లోనే కదా సో వేసాము. బట్ అది మూడు పట్టింది, ఇది రెండే పట్టింది అనమాట. అందుకే కిచెన్ ఎంట్రన్స్ దగ్గర ఒకటి వేసేసుకున్నాను, బాగుంటుందిలే అక్కడ కూడా టీవీ చూడడానికి కూర్చోడానికి అని చెప్పి. సో ఇంక ఇక్కడ వేసామనుకోండి మూడు, మనకి మెయిన్ డోర్ అనేది అడ్డం వచ్చేస్తుంది అనమాట. లాక్ చేయడానికి, తీయడానికి, వేయడానికి కష్టమైపోతుంది. అండ్ ఎవరైనా వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు తగులుతూ ఉంటుంది అనమాట, అది ఇబ్బంది. సో అందుకని చెప్పేసి ఇంకా మనం ఇలా వేసామన్నమాట. అండ్ ఇక్కడ టీవీ, మనకి సోఫాకి ఎదురుగా టీవీ ఉంటుంది. అండ్ అటుపక్క వాష్రూము, ఇటుపక్క పూజ గది, రెండు ఉంటాయన్నమాట. సో పూజ గది అంతా కూడా నిన్నే క్లీన్ చేసేసాను కాబట్టి ఈరోజు మీకు చూపించలేదు. జస్ట్ ఇంక నేను తీసుకొచ్చిన కొత్త మ్యాట్లలో రెడ్ కలర్ది అయితే పూజ గదికి వేసాను. రెడ్ కలర్ కర్టన్ వేసాం కదా, మెరూన్ కలరు. సో అందుకని చెప్పి మెరూన్ కలరు మ్యాట్ కూడా నేను ఇక్కడ పూజ గదికి వేసాను అనమాట, బాగుంటుందని చెప్పేసి. బట్ అది వేసాను కానీ జారుతుంది అడుగు పెడితే, అందుకని చెప్పి దాన్ని తీసేసాను మళ్ళీ అక్కడ నుంచి. సో అట్లా ఇంకా పూజ గదిలో అయితే ఈ విధంగా ఉందన్నమాట.
ఇంకా ఇక్కడ నుంచి కూడా కంప్యూటర్ రూమ్ చూపిస్తాను. చాలామంది అడుగుతారు ఈ రూమ్ మాత్రం చూపించరు ఎందుకు, రెండు బెడ్రూమ్స్ ఒకటే చూపిస్తారని. ఈ రూమ్లో ఏముండవు, జస్ట్ ఆయన ఆఫీస్కి సంబంధించినవి ఉంటాయి కాబట్టి పెద్దగా చూపించను అనమాట. కస్టమర్స్ కూర్చోడానికి ఒక దివాన్ ఉంటుంది, ఒక నాలుగు చైర్స్ ఉంటాయి. అండ్ ఇంకా మా ఆయన వర్క్ చేసుకునే సిస్టమ్ ఉంటుంది అనమాట. సో హాల్లో అయితే ఈ విధంగా సోఫాని అయితే ఇంకా అరేంజ్ చేసి పెట్టాను. అండ్ ఎక్కువ అందం ఇచ్చిందంటే ఆ పిల్లోస్ అండ్ ఇంకా టీపా పైన పెట్టిన ఫ్లవర్ వాజ్, ఈ రెండు కూడా చాలా మంచిగా అనిపించింది గ్రాండ్గా. అండ్ ఇంకా ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంది కదా సోఫా పక్కలో. యాక్చువల్లీ కొంతమంది ఏంటంటే ఈ ఫ్రిడ్జ్ తీసేసి ఆ ఫ్రిడ్జ్ ప్లేస్లో సోఫాది ఇది పెట్టండి చైర్ అని చెప్తున్నారు. నాకేంటంటే ఈ ప్లగ్ అనేది అంటే కనెక్షన్ అనేది ఫ్రిడ్జ్కి ఇక్కడ మాత్రమే ఉంది, ఇంకా కిచెన్లో ఎక్కడా లేదు. అండ్ ఇంకా వేరే చోట పెట్టడానికి కూడా వేరే ఆప్షన్ లేదు. అందుకని చెప్పేసి ఇంకా కిచెన్లో పెట్టాలన్నా కూడా మీరు చూస్తున్నారు కదా చిన్న కిచెన్ ఇరుగ్గా ఉంటుంది, కరెక్ట్గా ఇప్పుడు సరిపోయిందనమాట. దాంట్లో ఫ్రిడ్జ్ పెట్టడానికి అసలు ప్లేసే లేదు. అందుకని చెప్పేసి ఇంకా దాన్ని అక్కడ నుండి తీసే ఆప్షన్ అయితే లేదనమాట. ఈ ఇంట్లో ఉన్నంత వరకు మనకి ఇంకా తప్పదు, ఇలానే ఉంటుంది సోఫా అయితే. సో ఇంక ఫ్రిడ్జ్ వేరే ఆప్షన్ లేదు కాబట్టి. అండ్ ఇంకా బెడ్రూమ్లో అయితే కొత్త బెడ్షీట్ వేసేసాను, పాతదైతే తీసి వాష్ చేసేసి టూ డేస్ వన్స్ లేదా త్రీ డేస్ వన్స్ అయితే నేను బెడ్ కవర్స్ కానీ ఇవన్నీ మారుస్తూనే ఉంటానులేండి. అండ్ ఇంకా ఇక్కడైతే నేను మొబైల్స్కి ఛార్జింగ్ పెట్టుకోవడం ఇవన్నీ ఉంటుంది. పాత బట్టలు అంటే మాసిపోయిన బట్టలు వేసుకోవడానికి ఒక టబ్ ఉంటుంది, రెండు బీరువాలు ఉంటాయి. అండ్ ఇంకా ఓవరాల్గా ఇదనమాట మన ఇంటి లుక్ అయితేను. సో ఓవరాల్గా అయితే మన ఇంటిని ఒక సోఫా తోటి లుక్ అయితే మార్చేసామన్నమాట. నిజంగానే ఆ సోఫా వేయగానే కొంచెం గ్రాండ్ లుక్ అయితే అనిపిస్తుంది ఇంట్లో. అలాగే కొన్ని మార్పులు చేర్పులు కూడా చేశాను నేను. సో అవన్నీ కూడా మీకు రాబోయే వీడియోస్లో చూపిస్తానులేండి. సో ఏమేం మార్పులు చేశాను హౌస్లో అని చెప్పేసి. సో ఒక్కొక్కటిగా నా దగ్గర ఉన్నప్పుడు ఎక్కువ ఇబ్బంది పెట్టుకోకుండా ఒక్కొక్కటిగా నేను పర్చేస్ చేసుకోవడం, సో అట్లా చేసుకుంటూ కొంచెం లుక్ అయితే మారుద్దాం అనుకుంటున్నాను. సో మనమైతే ఈ హౌస్ని ఇంకొక త్రీ ఫోర్ ఇయర్స్ కూడా మనం మార్చే ఉద్దేశం అయితే మనకు లేదనమాట. ఎందుకంటే మాకు మంచిగా కలిసి వచ్చింది హౌస్ కూడాను. అండ్ మాకైతే బాగుందన్నమాట, ఈ వాతావరణం కూడా బాగా నచ్చింది. సో అందుకని చెప్పేసి ఇంకొంచెం మనకు నచ్చినట్లుగా కొంచెం లుక్ మార్చుకున్నామంటే సరిపోతుంది. ఎందుకో ఈ చాలా ఇండ్లు మారాను కానీ నేను ఈ ఎనిమిది తొమ్మిది ఏళ్ళల్లో, బట్ ఈ హౌస్లోకి అయితే ఒక సొంత ఇంట్లో ఉన్న ఫీలింగ్ వస్తుందండి నాకు నిజంగానే. మన ఇంట్లో అంటే ఏదో మా సొంత ఇంట్లో మేము ఉన్నట్లే అనిపిస్తుంది కానీ బాడిగింట్లో ఉన్నట్లయితే అస్సలు అనిపించదు అనమాట. అండ్ ఇంక ఇక్కడైతే యూనిఫామ్ కోసం మా పెద్దమ్మాయి చిన్నమ్మాయి గొడవలు పడుకుంటూ ఉన్నారు, ఇది నాది ఇది నీదని.
ఎత్తుకురా బాబీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయింది. కరెక్ట్గా టైం ఎయిట్ థర్టీ అయ్యింది. సో ఇప్పుడే ట్యూషన్ నుండి పిల్లలు కూడా వచ్చారు. ఇంక తినడానికి అయితే కూర్చునేసాము. నేను ఇంకా బట్టలన్నీ మర్చిపెట్టేసి అయితే వచ్చేసాను. నాకు మా పెద్దమ్మాయి అయితే హెల్ప్ చేసింది.
నీళ్ళు కొడుతున్నాను.
సో ఇంకైతే వీడియో అయితే చిన్నమ్మాయి వీడియో తీసి హెల్ప్ చేసింది అనమాట. సో ఇంకా బయట ఒకటి అలకాలి, పేడ లేదని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నా. ఇంకా ఆవులు ఉన్నాయి కదా, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి పేడ తెచ్చి అయితే బయట అలికేసి ముగ్గులు పెట్టేసామంటే అటుకు అయిపోతుంది. తులసి కోట దగ్గర అంతా కూడా ఎర్రమన్న పెట్టి ముగ్గులు పెట్టేసి అయితే వచ్చేసాను. ఇంకా ఓన్లీ బయట అలికి ముగ్గులు వేసేస్తే అక్కడికి పని అయిపోతుంది. సో కరెక్ట్గా టైం చూసారు కదా, ఎయిట్ ట్వంటీ సిక్స్ అయ్యింది. ఇంక ఇప్పుడైతే తినడానికి కూర్చునేసారు మా వాళ్ళు అయితే.
టైం అంటే టైం, ఇంకా పిల్లలు రాగానే తినేస్తామన్నమాట. వాళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉంటాం మేము. సో అది ఇంకైతే తినాలి, రేపు తొందరగా లేవాలి, చాలా పనులు ఉన్నాయి.
సో ఇంకైతే ఇక్కడ నేను బయట అయితే పేడ వేసి మంచిగా అలికేసాను. అలికేసిన తర్వాత అయితే ఇంకా ముగ్గులు పెడుతూ ఉన్నాను అనమాట. సో ఇంకా తులసి కోట దగ్గర అంతా కూడా ఎర్రమున్న పెట్టి ముగ్గులు పెట్టేసుకొని అయితే వచ్చేసాను. ఇంకా బయట అయితే అలికి ముగ్గులు పెడుతున్నాను అనమాట. ఈ ముగ్గుదే ఒక టెన్షన్ నాకు, చుక్కలు పెట్టకుండా వేసే ముగ్గులు అయితే ఏదో ఒకటి అట్లా గీసేసి వెళ్ళిపోతాను, కానీ నాకు వచ్చినట్లుగా ఇట్లా చుక్కలు పెట్టి వేసేట్టు ట్రై చేద్దామని చెప్పి ఏదైనా చేసామంటే ఖచ్చితంగా అక్కడ నాకు మిస్టేక్ వచ్చేయడం ఏదో ఒకటి అయిపోతూ ఉంటుంది. పెళ్ళి కాకముందు, పెళ్ళైన కొద్ది రోజులు మంచి డిజైన్స్ వేసేదాన్ని ఓపిక్గా ముగ్గులు. ఎందుకో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా నాకు ఎక్కువ బ్యాక్ పెయిన్ వచ్చేయడం వల్ల ఇంకా అసలు ఇట్లా ముగ్గులు పెట్టడం అనేది అసలు ఓపిక అనేది నాకు లేదనమాట. బట్టలు ఉతకడానికి కానీ చేత్తో, అలాగే ఇట్లా వంగి ముగ్గులు పెట్టడానికి కానీ వీటికి చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. నాకు నడుము అయితే చాలా పెయిన్ వస్తుంది. అందుకే ఎక్కువగా ఏదో ఒక ముగ్గు వేసిందే వేసేసి వెళ్ళిపోతూ ఉంటాను. బట్ ఈరోజు కొంచెం కొత్తగా ట్రై చేయాలనిపించి సింపుల్గా పన్నెండు చుక్కల ముగ్గు ఏదో ట్రై చేశాను ఇక్కడ. సో వేసిన ముగ్గే ఎందుకు వేయడం అని చెప్పి దానికి కొంచెం అట్లా తోకలు తిప్పి డిజైన్గా వేసాను అనమాట. ఈ విధంగా ఓవరాల్గా ముగ్గు లుక్ అయితే ఇట్లా మార్చేసాను. సో ఏ ముగ్గు అయినా మనం కొంచెం టెక్నిక్గా డిజైన్స్ అట్లా తిప్పేస్తూ ఉన్నాం అనుకోండి ఓన్గా, ఆటోమేటిక్గా అదే మంచిగా వచ్చేస్తుంది. అండ్ ఇంకా ఇక్కడ ఇంకొంచెం డిజైన్ వేసేసి ఎర్రమన్ను అయితే పెడుతున్నా. ఎర్రమన్ను పెట్టేసామంటే ఇంకా అక్కడికి ముగ్గు కంప్లీట్ అయిపోతుంది. ఇంకా వెళ్ళి పడుకునేయడం అనమాట. ఆల్మోస్ట్ అన్ని పనులు కంప్లీట్ అయింది. రేపు మార్నింగ్ ఇంకా లేచిన వెంటనే ఇంకా స్నానం చేసేసుకోవడం, దీపం పెట్టేసుకుని ఆ తర్వాత తలకి అన్నీ ప్రిపేర్ చేసుకోవడం, ఈ పనులు అయితే ఉన్నాయి. సో ముగ్గు అయితే ఇలా ఉంది. సో ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. ఇంక ఈ విధంగా అయితే కుదిరిందనమాట ముగ్గు. మీకు నచ్చిందా లేదా కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. కొత్త కొత్త డిజైన్స్ కూడా ట్రై చేద్దాం మనం ఫ్యూచర్లో. సో ఇంకా మన ఇల్లునైతే ఈ విధంగా కొత్తగా అందంగా అయితే మార్చేసానండి వీలున్నంత వరకు అయితే. సో ఎలా ఉందని చెప్పి కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. Thank you friends, bye.